స్టేజ్కి లెఫ్ట్ సైడ్ వాళ్ళందరినీ ఇటువైపు వచ్చేటట్టు దయచేసి ఆ బ్యారికేడ్లు తొలగించాలని పేరు పేరున మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా పోలీసులు నేను మళ్ళీ మళ్ళీ కోరుతా ఉన్నా, దయచేసి పోలీసులు కోఆపరేట్ చేయాలి. చాలా దూరంలో వెహికల్స్ ఆపుతా ఉన్నారు పోలీసులు, అంత దూరం వెహికల్స్ ఆపొద్దు. కరీంనగర్ వైపు నుండి వచ్చే వెహికల్స్ కొంచెం దగ్గరికి పంపించండి, పార్కింగ్ ప్లేస్ దగ్గరికి పంపించండి అని కోరుతా ఉన్నాం. ఇప్పుడే సభ సభా వేదిక దగ్గరికి మన పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అన్న కేటీఆర్ గారు విచ్చేసినారు. కొద్ది నిమిషాల్లోనే వారు వేదిక పైకి రాబోతా ఉన్నారు. వేదిక పైన కూడా దయచేసి నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, దయచేసి వేదిక పైన ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఎవరి స్థానాల్లో వారు కూర్చోవాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఫ్రంట్ రో అంతా కూడా దయచేసి మాజీ మంత్రులకు కేటాయించబడ్డది, దయచేసి వారు వారికి ఇవ్వాల్సిందే కోరుతా ఉన్నాం.
అన్న సాంగ్ ఓకేనా అశోకనా?
జై తెలంగాణ,
ఓకే ఓకే ఓకే
చలో జాను
జై తెలంగాణ.
జై తెలంగాణ,
రెడీ?
భయ్యా, కొద్దిగా మీరంతా వెనక్కి జరగండి,
జై కేసీఆర్, జై తెలంగాణ.
ఇప్పుడు మీరందరం ఎదురు చూస్తున్నటువంటి మన జాన్ లిరి
కొద్దిగా అందరు వెనక్కి.
గౌరవనీయులు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్, మన ప్రియతమ నాయకులు, మన BRS పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్, మాజీ మంత్రివర్యులు అన్న కల్వకుంట్ల తారక రామారావు గారు, కేటీఆర్ గారు సభా వేదిక పైకి విచ్చేస్తున్నారు.
చలో దేఖేంగే. ఇప్పుడే మన అన్న రామన్న కూడా వేదిక మీదకి వచ్చినాడు. అందరం చప్పట్ల ద్వారా మనం స్వాగతం పలుకుదాం.
గట్టిగా వారికి మీ అందరి చప్పట్లతోనే కేటీఆర్ అన్నకు స్వాగతం పలుకుదాం. జై తెలంగాణ, జై కేసీఆర్, జై తెలంగాణ, జై కేసీఆర్, జై తెలంగాణ, జై కేసీఆర్. సౌండ్ సౌండ్
అన్న ఒక్క నిమిషం, తారక రామారావు అన్న గారు విచ్చేస్తున్నారు.
దయచేసి వాటర్ బాటిల్స్ విసరొద్దు, దయచేసి ఎవరు కూడా వాటర్ ప్యాకెట్స్ కానీ వాటర్ బాటిల్స్ కానీ ఎవరు కూడా విసరొద్దు, దయచేసి ప్లీజ్ కోఆపరేట్ చేయాలి.
ఒక్కసారి అన్న ఆర్కెస్ట్రా. ఉరుకుతున్న గులాబీ దండు ముందు ఎగురుతున్న జెండా కేసీఆర్, ఆ గులాబీ జెండాకు గుండె బలము అన్న కేటీఆర్.
వేరే వాళ్ళు స్టేజ్ మధ్య బయట బయట వాళ్ళు వెళ్ళిపోండి అన్న, బయట వాళ్ళు వెళ్ళిపోండి అన్న ప్లీజ్.
ఒక్కసారి అందరూ మెడలో ఉన్న కండువలన్నీ తీసి మన తారక రామన్న గారికి స్వాగతం పలకాలని తెలియజేస్తున్నాము. జై రామన్న, జై జై రామన్న, బోలే జై రామన్న, జై జై రామన్న, అరే అవో రామన్న, అవో వాడో రామన్న, ఉరుకుతున్న గులాబీ దండ ముందు ఎగురుతున్న జెండా కేసీఆర్, జెండా కేసీఆర్, జెండా కేసీఆర్, గులాబీ దండుకు గుండె బలము మన అన్న కేటీఆర్.
అన్న కేటీఆర్, మన అన్న కేటీఆర్.
అందరూ మళ్ళొక్కసారి మీ మెడలో ఉన్న కండువాలన్నీ తీసి ఒక్కసారి రామన్న గారికి ఎలకతుర్తి గడ్డ మీద నుంచి ఘన స్వాగతం పలకాలి. ఆ జై రామన్న, జై జై రామన్న, జై రామన్న, జై రామన్న, జై రామన్న, జై జై రామన్న, జై రామన్న, జై జై రామన్న,
డయాస్ మీద అందరు కోఆపరేట్ చేయాలి, వెనక్కి పోవాలి. వేదిక మీద ఉన్న వాళ్ళు కొంచెం క్లియర్ అవుతుంది. కేటీఆర్ గారి దగ్గర కూడా కొంచెం కూర్చోనివ్వండి దయచేసి.
జై రామన్న, జై రామన్న, జై జై రామన్న, జై రామన్న, జై జై రామన్న, జై రామన్న, జై జై రామన్న. తెలివి గల్లాడు తేట మనసు గల్లాడు, తెలివి గల్లాడు తేట మనసు గల్లాడు, తెలివి గల్లాడు తేట మనసు గల్లాడు, తెలివి గల్లాడు తేట మనసు గల్లాడు. తండ్రికి దగ్గ.